హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్. నేను మీ MANOJ CARS నరేందర్ని. ఈరోజు వచ్చేసి మీ ముందుకు మారుతి ERTIGA 2014 model ZDI vehicle అండి. ఇది వచ్చేసి ZDI vehicle, top end vehicle అండి. ఇది దీనికి వచ్చేసి అలాయ్ వీల్స్ వస్తాయి, ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, స్టీరింగ్ ఆడియో కంట్రోల్ వస్తుంది, కంపెనీ ఇన్బుల్ట్ మ్యూజిక్ సిస్టమ్ వస్తుంది, ప్లస్ బ్యాక్ వైపర్ వస్తుంది. మీకు వచ్చేసి 7 సీటర్ వెహికల్, డీజిల్ వెహికల్. ఇది వచ్చేసి తెలంగాణ వెహికల్, తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది, ఆంధ్రప్రదేశ్కి మాత్రం పనిచేయదండి. మీకు వెహికల్ వచ్చేసి లోన్ కావాలన్నా కూడా మీరు తెలంగాణలో ఎక్కడున్నా కూడా లోన్ కూడా అవైలబుల్ ఉందండి. మీకు లోన్ కావాలన్నా కూడా 4 లక్షల పైనే లోన్ కూడా అవుతుందండి. మీరు 80-90 వేలు తెచ్చుకున్నా కూడా మీ పేరు మీద లోన్ కూడా మేమే చేయించి ఇస్తామండి. ఇది తెలంగాణ వెహికల్, తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది. మీరు ఎవరైనా వెహికల్ అమ్ముకోవాలనుకున్నా కూడా మా దగ్గర తీసుకురండి, మా ఛానల్లో పెట్టి మేము అమ్మిచ్చే ఏర్పాటు చేస్తామండి. మేము ఎన్నో బండ్లు అమ్మినామండి, కస్టమర్లు అవి కూడా బొచ్చెడు బండ్లు అమ్మినాము. ఇవి కూడా మీరు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, వెహికల్ అనేది తీసుకురండి. ఫోర్ వీలర్ ఏ వెహికల్ అయినా కూడా తీసుకురండి, అమ్మిచ్చి మీ డబ్బులు అన్నది మీరు అనుకున్న రేటుకు అమ్మిచ్చి ఇస్తామండి. ఈ వెహికల్ వచ్చేసి ఒక్కసారి వెహికల్ అన్నది చూపించిన తర్వాత దీన్ని ఫుల్ డీటెయిల్స్ అన్నది చెప్తారా? అట్నే చూసుకోవచ్చు. రైట్ సైడు సిల్ టైర్లు, నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయండి, చూసుకోవచ్చు. రైట్ సైడు వెనకాల కూడా చూసుకోవచ్చు, సీల్ టైర్లు. రూఫ్ కూడా చూసుకోవచ్చు, బ్యాక్ వైపర్, డీజిల్ వెహికల్ చూసుకోవచ్చు. ఎయిర్ బ్యాగు, ఫుల్ మ్యాట్ చూసుకోవచ్చు. చూసుకోవచ్చు. డోర్ కూడా చూసుకోవచ్చు. ఈ డోర్ కూడా చూసుకోవచ్చు, ఒరిజినల్గా ఉన్నది. Central AC, third row seats చూసుకోవచ్చు. సీట్లు కూడా బ్రహ్మాండంగా ఉన్నాయి. చూసుకోవచ్చు. Right side door, power window.
ఈ రైట్ సైడ్ డ్రైవర్ డోరు, ఇది కూడా చూసుకోవచ్చు, ఒరిజినల్ ఉన్నది. నాలుగిటికి నాలుగు power windows, centre lock, mirror adjustment, company inbuilt music system, AC చూసుకోవచ్చు. 5 స్పీడ్ మాన్యువల్ గేరు చూసుకోవచ్చు. 2 litre holder charger, steering audio control, air bag. Reading కూడా చూసుకోవచ్చు. 1,19,000 కిలోమీటర్లు తిరిగిందండి. రీడింగ్ కూడా చూసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసి కదా. వెహికల్ వచ్చేసి 2014 మోడలు. ఇది వచ్చేసి ZDI vehicle అండి. ఇది వచ్చేసి మీకు air bags, alloy wheels, steering audio control, inbuilt company music system, వెనక బ్యాక్ వైపర్ వస్తుందండి. వెహికల్ వచ్చేసి 7 సీటర్ వెహికల్. మీకు లోన్ కావాలన్నా కూడా 4 లక్షల పైన లోన్ కూడా అవుతుందండి. మీరు ఎవరైనా కూడా ఒక 80-90 వేలు తెచ్చుకుంటే లోన్ కూడా అయిపోతుంది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, వెహికల్ అయినా చెక్ చేసుకోరి. దీని రేట్ వచ్చేసి 5,20,000 రూపాయలు చెప్తున్నామండి. కేవలం 5,20,000 రూపాయలు చెప్తున్నాం. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, వెహికల్ అయినా చెక్ చేసుకోరి. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లోనే. మీరు ఎవరైనా వెహికల్ అమ్ముకోవాలనుకున్నా కూడా మా దగ్గర తీసుకురండి. మా ఛానల్లో పెట్టి మీ అనుకున్న రేటుకు మీకు అమ్మించి ఇస్తామండి. దీని రేట్ వచ్చేసి కేవలం 5,20,000 రూపాయలు చెప్తాం. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటాయండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక 130 కిలోమీటర్లు, కాజీపేట రైల్వే స్టేషన్ దిగితే ఒక 2 కిలోమీటర్లు ఉంటాయండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ మొత్తం వస్తుందండి. మీరు ఎవరిని కూడా అడగాల్సిన అవసరం లేదు. డైరెక్ట్ మా ఆఫీస్కి రావచ్చు. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తాను, వాటి కాల్ చేయండి. Okay friends, right.